మరణములో కూడా ప్రభు ఆదరించే శక్తి కలిగిన వాడై ఉన్నాడు. మరణములో కూడా ఒక మరణము సంభవించింది. అది యేసు ప్రేమించినటువంటి వ్యక్తిదే. ఆ వ్యక్తి ఎవరో కాదు, యవనస్తుడు లాజరు. లాజరు మరణించాడు. కానీ దేవుడు అక్కడ మరణములో కూడా వారికి ఆదరణ కలిగించాడు. యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనము. అందుకు యేసు, విశ్వాసముంచువాడు నాయందు విశ్వాసముంచు. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఉంచు ప్రతివాడు ఎన్నటికి నీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. ఆమె ఎవరు? మార్త. ఏమిటి ఈ సందర్భం? ఏమిటి ఈ సందర్భం అంటే, లాజర్ చనిపోయాడు, 4 రోజులైంది, ఇప్పుడు ప్రభు వచ్చాడు. ఇంతకుముందు ప్రభువుకు చెప్పలేదా అంటే, ప్రభువు విన్నాడు. అప్పుడు లాజర్ బ్రతికే ఉన్నాడు, లాజరు రోగి అయి ఉన్నాడు, మరణకరమైన స్థితిలో ఉన్నాడని విన్నాడు. కానీ ప్రభువు కావాలని ఆలస్యం చేశాడు. అప్పుడు లాజర్ చనిపోయాడు. 4 రోజులు గడిచిపోయినాయి. 4 రోజులు గడిచిపోయిన తరువాత యేసయ్య శిష్యులు వచ్చారు. యేసయ్య వచ్చాడని తెలిసి మార్త పరిగెత్తుకుంటూ యేసయ్య దగ్గరికి వచ్చింది. 20వ వచనంలో మార్త యేసు వచ్చుచున్నాడని విని ఆయనను ఎదుర్కొన వెళ్ళెను గాని మరియ ఇంటిలో కూర్చుండి ఉండెను. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. ఇప్పుడైనను నీవు దేవుణ్ణి ఏమడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును అనెను. అందుకు యేసు, నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పెను. అందుకు మార్త ఆయనతో, అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదును అనెను. అందుకు ప్రభు అయిన యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికి నీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. అప్పుడు ఆమె ఏమంటుంది? అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడు అయిన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పాను.
ఆమె సమాధానం చూడండి. అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసినటువంటి క్రీస్తు అని నేను, దేవుని కుమారుడవైన క్రీస్తు అని నేను నమ్ముచున్నాను అని ఆవిడ మాట్లాడుతుంది. రావలసినటువంటి ఏమిటి? ఆల్రెడీ వచ్చేసినాడు. ఇంకా యేసేమంటున్నాడు అక్కడ? నేను ఇప్పుడు నీ తమ్ముణ్ణి లేపుతాను అంటుంటే ఆవిడేమంటుందో తెలుసా? అవును ప్రభువా, పునరుత్థానమందు జీవించును అని యేసుతో అంటుంది. ఆ పునరుత్థానం ఎవరో కాదమ్మా, ఆ పునరుత్థానము నేనే. నా యందు విశ్వాసముంచువాడు మరణించినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికి నీ చనిపోడని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆ తర్వాత లాజరు సమాధి దగ్గరికి వెళ్దాము అని ప్రభు అంటాడు. అప్పుడు ఆవిడ అంటుంది, వద్దు ప్రభువా, చనిపోయి 4 రోజులు అవుతుంది, శవము వాసన వస్తుంది అని యేసుతో అంటుంది. అప్పుడు యేసయ్య అంటాడు, మార్తా, నమ్మిన ఎడల దేవుని అద్భుతములు చూస్తావని నేను నీతో చెప్పలేదా అని ప్రభు అంటాడు. ఆ తర్వాత ఈ విషయము మరియమ్మకు తెలిసి మరియ కూడా పరిగెత్తుకుంటూ యేసయ్య దగ్గరికి వచ్చి మరి ఏం చేస్తుందో తెలుసా? యేసు పాదాల మీద పడుతుంది, ఏడుస్తుంది. మరియ ఏమి మాట్లాడదు, కన్నీళ్లు గారుస్తుంది. కన్నీళ్లు గార్చిన ఆమెను చూచి ప్రభువు కూడా కన్నీళ్లు గారుస్తాడు. దేవుడికే మహిమ కలుగునుగాక. మనము ప్రభువుతో వాదించడం కాదు చేయాల్సింది, ఆర్గ్యుమెంట్ కాదు చేయాల్సింది, శోధించడం కాదు చేయాల్సింది, అంతా నీకేదో తెలిసినట్టు ప్రభుతో మాట్లాడడం కాదు చేయాల్సింది. ప్రభు పాదాలు పట్టుకొని కన్నీరు కార్చడం నేర్చుకోవాలి. మరి అదే చేసింది. అప్పుడు యేసు హృదయం కరిగింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇందాక మార్త పరిగెత్తుకుంటా వచ్చింది, ప్రభువుని ప్రశ్నలతో విసిగించింది. ప్రభు మార్త మీద విసుక్కున్నాడు. ఆమె వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, కానీ ఇదిగో మరియ వల్ల మాత్రం ఉపయోగం ఉన్నది. దేవుడికి స్తోత్రము మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆ తర్వాత ప్రభు ఏం చేశాడంటే, సమాధి దగ్గరికి వెళ్ళారు అందరూ కలిసి. సమాధి దగ్గరికి వెళ్ళి అక్కడ లాజరు సమాధికి పెట్టబడి ఉన్నటువంటి రాయిని తొలగించారు. ఇదే అధ్యాయము 41వ వచనంలో నుండి, అంతట వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచూ ఉన్నాను.
నీవు ఎల్లప్పుడూ నా మనవి ఆలకించుచు లేదా వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచియున్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ జన సమూహము నమ్మునట్లును వారి నిమిత్తమై ఈ మాట చెప్పితిని అనెను. ఆయన ఇలాగు చెప్పి, లాజరు బయటికి రా అని బిగ్గరగా చెప్పగా, చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతట యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. తర్వాత కాబట్టి మరియ యొద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచి యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసము ఉంచిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం చేశాడో చూడండి. ఇందాక మార్త వాదించింది, దానివల్ల ఆదరణ కలగలేదు. ఇప్పుడు మరియ వచ్చి కన్నీళ్లు కార్చింది. యేసు హృదయం కరిగింది. యేసు కూడా ఏడ్చాడు. ఇక్కడికి వచ్చారు. సమాధి దగ్గర ఉన్న రాయిని తొలగించినప్పుడు కన్నులెత్తి ఆకాశం వైపు చూసి ప్రభువుకి కుమారుడైన యేసుక్రీస్తు ప్రార్థన చేస్తే సమాధిలో ఉన్న లాజరు బ్రతికి బయటికి వచ్చాడు. మరణములో ఆదరణ. మరణమా నీ ముళ్ళెక్కడా? ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మరణకరమైనటువంటి వ్యాధిలో మీరున్నారా? భయపడకండి, ప్రభువు ఉన్నాడు. లాజరుని సజీవునిగా, చనిపోయిన లాజరుని సజీవునిగా లేపినవాడు నిన్ను కూడా సజీవునిగా ఉంచుతాడు. నీవు సజీవమైనటువంటి వ్యక్తిగా ఉంటావు, సజీవమైన వ్యక్తిగా ఉంటావు, ఆరోగ్యంగా ఉంటావు, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటావు. దేవుడిచ్చేటివన్నీ నీవు అనుభవిస్తావు, దేవుడిచ్చేటివన్నీ నీవు చూస్తావు. ఎలాంటి మరణకరమైనటువంటి రోగంలో ఉన్నా సరే నీవు భయపడవద్దు, నీ దేవుడు నీకున్నాడు. లాజర్ని సమాధిలో నుండి లేపిన దేవుడే, జీవము కలిగిన యేసయ్యే నీ దేవుడైతే నీవు కూడా బ్రతుకుతావు, నీవు కూడా ధన్యుడివి అవుతావు, ధన్యురాలివి అవుతావు. ఆదరణ కొరకు, ఆరోగ్యము కొరకు, పునరుత్థానము కొరకు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొనండి, ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి మీకు వందనాలు, దేవా మీకు స్తుతులు స్తోత్రాలు. నాయనా, ఎంత గొప్ప ఆదరణ తండ్రి. ఇద్దరు సహోదరులకు ఒక్కడే సహోదరుడు ఉన్నాడు, తల్లి లేదు, తండ్రి లేదు.
ఒకే ఒక్క సహోదరుడు ఉన్నాడు. ఆ ఒక్క సహోదరుడు కూడా మరణించినప్పుడు ఆ కుటుంబము తీవ్రమైనటువంటి నిరాశలో, నిస్పృహలో ఉన్నారు. అయినా కూడా ప్రభువా, నీవు వారిని దర్శించి వారికి నీ కృప అనుగ్రహించావు, వారికి నీ మేలు చేస్తూ వస్తున్నావు. నీకు వందనాలు. సమాధిలో ఉన్నటువంటి లాజరుని ఒక్క పిలుపుతో లాజరు బయటికి రా అనగానే ప్రేత వస్త్రములు చుట్టబడిన వాడై లాజరు సజీవుడై లేచి లేచి బయటికి వచ్చాడు. అందుకు నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. అతని ముఖమునకు బిర్రుగా గట్టిగా రుమాలు కట్టబడి ఉన్నది. అది విప్పండి, అది తీసివేయండి అని చెప్పావు. నీకు స్తోత్రాలు. మరణపు కట్లను తెంపే దేవుడవు తండ్రి, మరణపు కట్లను తెంపే దేవుడవు, మరణపు ముళ్ళును విరిచే దేవుడవు నాయనా. ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా మరణకరమైనటువంటి పడక మీద ఉంటే, అనారోగ్యంతో ఉంటే, అస్వస్థతతో ఉంటే, మీ గాయపడిన కలువరి సిలువ రక్తముతో వారిని ముట్టండి, తాకండి. సంపూర్ణమైన స్వస్థత, సంపూర్ణమైన విడుదల, సంపూర్ణమైన రక్షణ వారికి కలుగజేసి వారిని సజీవులనుగా చేయమని, రోగములోను, వ్యాధిలోను, బాధలోను, కష్టములోను, కన్నీటిలోను, ప్రతి సమయమందును నువ్వు ఆదరించే దేవుడు అని నాయనా నీ గురించి మేము తెలుసుకుంటున్నాం. నీకు వందనాలు. ప్రతి బిడ్డకి నీ ఆదరణ కలిగించుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.